Hello friends, welcome to Moksha collections. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకోసం మంచి బెనారస్ కడ్డీ బెనారస్ శారీస్ తెప్పించానండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మామూలుగా లేవండి శారీస్ అయితే. బాడీ హగ్గింగ్ అనమాట. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా క్యారీ చేయొచ్చు. చాలా గ్రాండ్ ఉన్నాయి చీరలు. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఎల్లో కలర్ శారీ, దీనికి బెనారస్ వీవింగ్ వచ్చింది. చాలా గ్రాండ్ లుక్ ఉందండి పళ్ళు అయితే. శారీ వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది. బార్డర్ చాలా బాగుంది. ఇది onion colour, onion colour super ఉందండి. పళ్ళు రిచ్ పళ్ళు, రా మ్యాంగోస్ అంటారు కదా, రా మ్యాంగో డిజైన్ ఇచ్చినాడు. బార్డర్ సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి nine double one zero three two four seven four సెవెన్కి పెట్టండి. అవైలబుల్లో ఉందో లేదో నేను చెప్తాను. వచ్చేసి ఇది royal blue, royal blue super ఉందండి. ఎవరైనా కావాలనుకుంటే పెట్టండి, స్క్రీన్ షాట్ తీసి నేను చెప్తాను. ఇది వచ్చేసి లైట్ వెయిట్ ఉంది చూడండి, ఎంత అలకాగా ఉందో శారీ వచ్చేసి. ఆల్రెడీ టూ సెట్స్ తెప్పించాను, ఆల్రెడీ వన్ సెట్ అయిపోయింది, ఇంకా వన్ సెట్ మాత్రమే అవైలబుల్లో ఉంది. త్వరపడండి ఫ్రెండ్స్. ఇదైతే ఆరెంజ్ కనకాంబరం కలర్ మిక్స్ అయినట్లుంది. స్కాలప్ చూడండి ఎంత బాగుందో, స్కాలప్ డిఫరెంట్ డిజైన్ ఇచ్చినాడు అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు, శారీ మొత్తం చాలా డీసెంట్గా ఉందండి కలర్ అయితే. ఇది చిలకపచ్చ గ్రీన్. అన్ని శారీస్కి పళ్ళు రిచ్గా ఉంటుందండి. శారీ అయితే లైట్ వెయిట్. పట్టు శారీస్ చూసి చూసి బోర్ కొట్టిందండి, అందుకనే నేను ఎక్కువ బెనారస్ చీరలు కొద్దిగా డిఫరెంట్గానే లైక్ చేస్తాను. మీకు కూడా అలాగే తెప్పించి ఇస్తానండి. తప్పకుండా ఫాలో చేయండి. శారీస్ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ మీకు అందివ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఇందాక రా మ్యాంగోస్ చూపించాను కదా, అది వేరు ఇది వేరండి. డిజైన్ బార్డర్ వేరు. స్కాలప్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి nine double one zero three two four seven four సెవెన్కి పెట్టండి. నేను అవైలబుల్లో ఉందో లేదో చెప్ చెప్తానండి. నాకు వీడియోస్ అప్లోడ్ చేయడానికి రావటం లేదండి, కానీ నాకు యూట్యూబర్ కావాలని కోరిక. దీనికైతే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. Thank you so much. చివరి దాకా చూసినందుకు చాలా thank you, thank you so much.